ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొదటి వచనంలో మోషే మందిరమును నిలబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములన్నిటినీ బలిపీఠమును దాని పాత్రలన్నిటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులైన ఇజ్రాయేలుని ప్రధానులు అర్పణములు తెచ్చిరి. దేవుడైన యెహోవాయే ఇక్కడ మోషేకు చక్కగా ఈ క్రమాన్ని నేర్పిస్తున్నాడు. బలిపీఠము అభిషేకింపబడిన రోజున ప్రధానులు దానికి ప్రతిష్టార్పణములు తీసుకొస్తున్నారు. ప్రధానులు బలిపీఠము ఎదుటికి తమ తమ అర్పణలు తెచ్చినప్పుడు దేవుడు వారికి ఆజ్ఞాపిస్తున్నాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రధాని, అంటే ఆ ప్రజలలో ఒక ప్రధాని ఒక్కొక్క దినమున తన అర్పణము తెచ్చి అలాగ పన్నెండు దినాలు ఒక్కొక్క రోజున ఒకరు అర్పణ తీసుకురావాలని మోషేకు ఆజ్ఞాపించాడు. ఈ అధ్యాయమంతా పన్నెండవ వచనం నుండి వరుసగా ఇదే అంశాలు రాయబడి ఉన్నాయి. ఉదాహరణకు నేను ఒకటి చదువుతాను. మొదటి దినమున తన అర్పణమును తెచ్చినవాడు అమీనాదాబు కుమారుడును యూదా గోత్రికుడునైన నయస్సోను. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పై తులముల ఎత్తుగల వెండి గిన్నెను, డెబ్బది తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండిన పది తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా రెండు కోడెలను, ఐదు పొట్టేళ్లను, ఐదు మేకపోతులను, ఏడాది ఐదు గొర్రెపిల్లను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమినాదాబు కుమారుడైన నయస్సోను అర్పణము. ఈ అధ్యాయంలో ఎనభై నాలుగో వచనం నుండి చివరి వచనం వరకు చూస్తే ఇలాగ పన్నెండు గోత్రాలు, అందులోని ప్రధానులు ముఖ్యులు అర్పించిన అర్పణలు, వాటి లెక్కంతా కూడా మనం అక్కడ చూస్తున్నాం. మీరు గమనించండి, దేవుని యొక్క మందిరంలో కానివ్వండి, దేవునికి అర్పించే అర్పణలు కానివ్వండి, మొదటగా వెండి బంగారములు మనకు కనపడతాయి. ప్రత్యక్ష గుడారంలో విస్తారమైనటువంటి వెండి బంగారములు ఉన్నాయి. పదే పదే ఈ వెండి బంగారం మనకు కనబడుతున్నప్పుడు అనేక రకములైన సాదృశ్యములు, అవి ఎంతో విలువైనవి. దాంతోపాటుగా దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క నీతి. ప్రజల విషయానికి వస్తే దేవుడు తన ప్రజలు ఏ విధంగా వెండి విమోచనకు సాదృశ్యము, బంగారు పవిత్రతకు సాదృశ్యం. తన ప్రజలైన వారు ఎలాగ విమోచించబడాలో, ఎలాగ వారు దేవుని పరిశుద్ధతను కొనసాగించాలో, మరొక వైపున రాజరికానికి యాజకత్వానికి ఇలా పోల్చుకుంటూ వెళ్తే వెండి బంగారములు అనేక రకములైనటువంటి ఆ సందేశాన్ని మనకిస్తాయి. అయితే ఈ అధ్యాయంలో నుంచి మనం నేర్చుకునేటువంటి పాఠం ఏంటంటే, సంఖ్యాకాండం ఏడవ అధ్యాయంలో మూడవ వచనం నుంచి నేను చదువుతున్నాను.
వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పునను, ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను ఆరు గూడు బండ్లను పన్నెండు ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకుని వచ్చిరి. వారి మందిరం ఎదుటికి వాటిని తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోవా మోషేకి ఇలా సెలవిచ్చెను, నీవు వారి యొద్ద ఈ వస్తువులను తీసుకొనుము, అవి ప్రత్యక్షపు గుడారము యొక్క సేవకే ఉండును. నీవు వాటిని లేవీలలో ప్రతి వానికి వాని వాని సేవ చొప్పున ఇవ్వలెను. మోషే ఆ బండ్లను ఆ ఎద్దులను తీసుకుని లేవీలకు ఇచ్చెను. అతడు రెండు బండ్లను నాలుగు ఎద్దులను వారి సేవ చొప్పున గెర్షోనీయులకు ఇచ్చెను. అతడు నాలుగు బండ్లను ఎనిమిది ఎద్దులను యాజకుడుకు అహరోను కుమారుడైన ఈతామారు చేతి కింద సేవ చేయు మెరారీయులకు వారి వారి సేవ చొప్పున ఇచ్చెను. కహాతీయులకు ఇయ్యలేదు. ఏలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయుటయే వారి పని గనుక వారికి వాహనములను ఇవ్వలేదు, నియమింపలేదు. ఇక్కడ ఎడ్లను తర్వాత ఎడ్ల బండ్లను మనం చూస్తున్నాం. ఈ ప్రత్యక్ష గుడారాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఆ మందిర ఉపకరణములన్నీ మోయటానికి ఆ ప్రత్యక్ష గుడారం యొక్క సేవ కొరకు కొన్ని బండ్లను మరి మోషే లేవీలకు ఇస్తున్నాడు. అయితే గెర్షోనులకు ఇచ్చాడు, తర్వాత మెరారీలకు ఇచ్చాడు, కానీ కహాతీయులకు ఇవ్వలేదు. గత అధ్యాయంలో కూడా మనం చూసినట్టుగా అతి పరిశుద్ధమైనటువంటి వస్తువులను మోసేటువంటి బాధ్యత కహాతీయులకు ఇవ్వబడింది. అయితే మరి ఎందుకు వీరికి సహాయకరంగా ఎడ్ల బండను ఇవ్వలేదు అంటే, దేవుడు పెట్టిన క్రమం ఏంటంటే కేవలం భుజముల మీద మాత్రమే మోయబడాలి. దేవుని యొక్క మందసం యెహోషువ గ్రంథంలో మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో ఒక మంచి వచనము రాయబడింది. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసికొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలం నుండి బయలుదేరి దాన్ని వెంబడి వెళ్ళవలెను అంటున్నాడు. దేవుని యొక్క మందసాన్ని మోసేటువంటి విధానంలో ఏ క్రమము లేదు, ఇంకా అది భుజముల మీదనే మోయబడుతూ ఉండాలి. ఇది దేవుడు నియమించినటువంటి కట్టడ. మాట నేను మళ్ళీ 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 చదువుతున్నప్పుడు ప్రతి వారు గ్రహించాలి, దేవుని మందసం భుజముల మీద మోయబడాలి. యాజకులైన వారు భుజముల మీద మందసాన్ని మోస్తూ ఉండాలి. ప్రజలకు అది కనపడాలి. ప్రజలు చూస్తున్నప్పుడు మందసాన్ని మోస్తున్న యాజకుడు కనపడాలి. మరి యాజకుడు ఎవడు? ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయం పదవచనంలో ఆయన అంటున్నాడు కదా, ప్రతి ప్రజలోనూ, ప్రతి రాజ్యములో, ప్రతి దేశంలో, ప్రతి తెగలో మనుష్యులను నీవు ఏం చేసావు? దేవునికి ఒక యాజకులుగా చేసావు అంటున్నాడు. చీకట్లో నుండి వెలుగులోనికి ఆయన గుణాతిశయములను ప్రచురం చేసేటువంటి యాజకులుగా కూడా మనం పిలువబడ్డాం కదా. కేవలం రక్షణ పొందాము, చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడ్డామని మాత్రమే కాదు సంబరపడాల్సింది, ఆయన గుణాతిశయాలను ప్రచురం చేసేటువంటి యాజకులుగా ఈ ఆలోచన మనలో ఉండాలి. ఇలా ధ్యానిస్తుండగానే మన అంతరంగంలో మన భుజముల మీద దేవుని యొక్క వాక్యము ఉన్నదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అయితే సమూయేలు రెండవ గ్రంథములో ఆరవ అధ్యాయంలో మీరు గమనించండి, మూడవ వచనం నుండి, వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకొని రాగా అబీనాదాబు కుమారులకు ఉజ్జాయును అహ్యోయును ఆ క్రొత్త బండిని తోలిరి. దేవుని మందసం గల ఆ బండిని గిబియాలోని అబీనాదాబు ఇంటి నుండి తీసుకొని రాగా అహ్యో దాని ముందర నడిచెను. దావీదును ఇజ్రాయేల్ అందరినూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారలను, స్వరమండలములను, తంబురలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి. వారు నాకోను కళ్ళము దగ్గరికి వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసం పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమును వద్ద పడి చనిపోయెను. దేవుని మందసాన్ని మోసుకొస్తూ ఎంతో సంతోషంగా వాయిద్యాలు వా వాయిస్తూ నాట్యమాడుతున్నటువంటి సమయంలో ఎందుకింత కీడు కలిగింది? ఉజ్జా చేసినటువంటి పొరపాటు ఏంటి? మందసాన్ని పట్టుకోబోయాడు, పైగా మందసం కింద పడుతుందనే. కానీ ఉజ్జా మరణించాడు. ఇది దావీదు గమనించాడు. యెహోవా కోపము కోపాన్ని బట్టి దావీదు భయపడ్డాడు, ప్రజలందరూ భయపడ్డారు. ఈ తప్పిదం జరిగేదానికి ఉజ్జా కంటే ముందు ఉన్న కారణం ఏంటంటే ఆ కొత్త ఎడ్ల బండి. మనం సంఖ్యాకాండంలో చూస్తున్నాం కదా, మందసము యాజకుల భుజాల మీద మోయబడాలి, కానీ ఈ కొత్త పద్ధతి ఎక్కడిది? ఇక్కడ వీరేదో సొంతగా ఆలోచన చేశారు, ఎడ్ల బండి తెచ్చారు, కొత్తగా తయారు చేశారు. కానీ అది అది మోసే విధానం దేవుడు చెప్పింది కాదు. అది వాస్తవానికి మందసం ఎక్కడుంటే అక్కడ దీవెన ఆశీర్వాదం కదా ఉండాలి. ఇలా ఉజ్జా చనిపోయిన తర్వాత భయపడి దావీదు ఏం చేశాడు? యెహోవా మందసాన్ని ఒక మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించాడు. కీడు కలగలేదే. ఇది చూసి భయపడి మందసాన్ని తీసుకెళ్లకుండా మధ్యలో ఓబేదెదోము ఇంట్లో పెట్టి వెళ్ళిపోయాడు దావీదు. ఓ మూడు మాసాలు అక్కడ ఉంది. ఇంతలోనే అనేకులు చెబుతున్నారు, ఓబేదెదోము ఇల్లు, పశువులు, పొలం అంతా దీవించబడుతుంది. కారణం ఏంటంటే దేవుని మందసం అక్కడ ఉంది. దేవుని మందసం ఉంటేనే ఓబేదెదోము దీవించబడ్డాడే. మరి దేవుని పిల్లలుగా, దేవుని విశ్వాసులుగా ఆయనను మనం అంగీకరి అంగీకరించాం. అందుకే ఆయన అన్నాడు కదా, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు నాలో తీగలుగా ఉన్నారు. మరి ఎంతగా మనం ఫలించాలి? దేవుని పిల్లలు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం, దీవెన కనపడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆదికాండం ముప్పై అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో నేను వెళ్ళిపోతానని యాకోబు అన్నప్పుడు లాబాను అంటాడు, నిన్ను బట్టి నేను దీవించబడుతున్నాను, నిన్ను బట్టి నేను ఆశీర్వదించబడుతున్నాను, నీకెంత కావాలో జీతం చెప్పు, కానీ నన్ను విడిచి వెళ్ళొద్దు అంటాడు. అలాగే ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో యోసేపు ఐగుప్తులో పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు ఆ పోతీఫర్ గుర్తుపడుతున్నాడు, ఇతనికి దేవుడు తోడుగా ఉన్నాడు, ఇతడు చేసిందంతా సఫలమవుతుంది అని. నా ప్రియులరా, ముగింపుగా మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు రెండవ గ్రంథంలో ఆరవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు గమనించండి. ఎట్లనగా యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు క్రొవ్విన దూడ ఒకటియు వధింపబడెను. దావీదు నారతో చేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధి నాట్యమాడుచుండెను. ఇలాగ ఓబేదెదోము దీవించబడుతున్నాడని దావీదుకు వినపడిన తర్వాత మందసాన్ని తిరిగి తీసుకురావాలని వెళ్ళాడు. తిరిగి తీసుకెళ్తున్నాడు. మరి ఇప్పుడు మందసం ఎలాగా కొనసాగుతుంది? మరొక ఎడ్ల బండి ఎక్కించారా? ఒక మంచి గుణపాఠం నేర్పించబడింది. యెహోవా మందసమును మోయువారు ఇప్పుడు మళ్ళా భుజాల మీద మోస్తున్నారు. మీరు దేవుని పని చేయండి, కానీ దేవుని క్రమములోనే చేయండి. మీరు దేవుని పని చేయండి, దేవుని చిత్తానుసారంగానే చేయండి. మీరందరూ దేవుని పనిని చక్కగా బెసలేలు వలె చేయనట్లుగా జ్ఞానాత్మపూర్ణులుగా దేవుడు మిమ్మల్ని తయారు చేయనుగాక. దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన యోగ్యమైన సేవ మీరు జరిగించుదురుగాక. God bless you. God bless you.